డిసెంబర్ 23 ముక్కోటి ఏకాదశి పూజ విధానం, ఉపవాసం ఎలా ఉండాలి? సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల కంటే ముక్కోటి ఏకాదశి చాలా గొప్పది. దీన్నే వైకుంఠ ఏకాదశి అనే పేరుతో కూడా పిలుస్తారు. ముక్కోటి ఏకాదశి ఎందుకు గొప్పదంటే, ఆ రోజు 33 కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్లి ఉత్తర ద్వారం గుండా వైకుంఠంలో శ్రీమహావిష్ణువుని దర్శనం చేసుకుంటారు. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. అందుకే మనం కూడా ముక్కోటి ఏకాదశి రోజు దగ్గరలో ఉన్న విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్లి ఉత్తర ద్వారం నుంచి వెళ్లి విష్ణువుని దర్శనం చేసుకోవాలి. అలా దర్శనం చేసుకుంటే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి వృత్తిపరంగా, ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ముక్కోటి ఏకాదశి ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే, ఆ ఒక్కరోజు ఉపవాసం ఉంటే 3 కోట్ల ఏకాదశిలో ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అంత శక్తి ముక్కోటి ఏకాదశి ఉపవాసానికి ఉంది. అసలు ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశిలో ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. కాబట్టి ఆ ఒక్కరోజు ఉపవాసం ఉండాలి. అయితే ఉపవాసం ఎలా ఉండాలంటే, ఆ రోజు అంతా ఆహారం స్వీకరించకుండా మర్నాడు ఎవరికైనా భోజనం పెట్టి ఆహారాన్ని స్వీకరించాలి. అయితే ఇలా ఉండడం ఆధునిక కాలంలో కష్టం కాబట్టి దీనికి ప్రత్యామ్నాయంగా పాలు, పండ్లు స్వీకరిస్తూ ఉపవాసం ఉండవచ్చు. అలా కూడా ఉండలేని వాళ్లు ఉడకబెట్టని పదార్థాలు ఏవైనా ఉంటే అవి తింటూ ఉపవాసం ఉండవచ్చు. ఉడకపెట్టకుండా ఉన్న పదార్థాలు ఏవైనా తిని ఉపవాసం ఉండొచ్చు. అలా కూడా ఉండలేని వాళ్లకి హరినత్తం అని ఒక విధి విధానం చెప్పారు. హరినత్తం ఉండవచ్చు. హారినత్తం అంటే ఏంటంటే పగలు తినకుండా రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థం, గోధుమ ఉప్మా లాంటివి తినొచ్చు. దీన్ని హరినత్తం అంటారు. అయితే ఉపవాసం నియమం అనేది చిన్న పిల్లలకి, వృద్ధులకి, అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్లకి, గర్భిణీ స్త్రీలకు వర్తించదు. అలాగే ముక్కోటి ఏకాదశి రోజు విష్ణుమూర్తి పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే మీరు పూజ ఎలా చేసుకోవాలంటే, మీ ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ఉంటే ఆ ఫోటో పూజ గదిలో పెట్టుకోండి. లేదా శ్రీరామచంద్రమూర్తి, శ్రీకృష్ణ పరమాత్మ, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీనరసింహస్వామిది వీటిలో ఏదో ఒక ఫోటో పెట్టుకుని గంధపు బొట్టు, కుంకుమ బొట్టు పెట్టండి. వెండి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి దానిని ఆవు నెయ్యి పోసి 3 వత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. తరువాత తులసి మాలికను ఫోటోకి అలంకరించండి. లేదా తులసి దళాలతో పూజ చేస్తూ ఆ ఫోటోకి ఓం నమో నారాయణాయ నమః 21 సార్లు చదవండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రం కూడా 21 సార్లు చదవండి. తర్వాత పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. ముద్ద కర్పూరం కాకుండా పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి.
విష్ణుమూర్తికి తీపి పదార్థాలలో పచ్చ కర్పూరం కలిపి నైవేద్యం పెట్టండి. క్షీరాన్నం ఆవుపాలతో చేసిన పొంగలి అయినా నైవేద్యం పెట్టవచ్చు. అలాగే దగ్గరలో విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళినప్పుడు, విష్ణుమూర్తి ఆలయం అంటే రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి వీళ్ళందరూ విష్ణు స్వరూపాలే. ఆలయానికి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి. యజమానిగాని ఇంటి యజమానురాలుగాని విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభంను గరుడ ధ్వజం అంటారు. ఆ గరుడ ధ్వజం దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 వత్తులు వేసి దీపం పెడితే ఆ దీపం అనేది ఇంటి మొత్తానికి రక్షలాగా పనిచేస్తుంది. సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే దేవాలయంలో సహజంగా మనం 3 ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం. కానీ ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం విష్ణు ఆలయంలో 2 గాని, 4 గాని, 6 గాని, 8 గాని ప్రదక్షిణలు చేయండి. అంటే సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయాలి. అప్పుడు విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. దేవాలయానికి వెళ్లలేని వాళ్లు మాత్రం ఇంట్లోనే చక్కగా గడపకు పసుపు రాసి, కుంకుమ బొట్టు పెట్టి, గడపకు పుష్పాలతో అలంకరించి, ఇంటి గుమ్మానికి మంగళతోరణాలు కట్టి ఇంట్లోనే ఇలా పూజ చేసుకోండి. కాని ఉత్తర ద్వారం గుండా వెళ్లి విష్ణుమూర్తిని దర్శిస్తే మాత్రం జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం సకల శుభాలను సిద్ధింపచేసుకోవచ్చు. ముక్కోటి ఏకాదశి నాడు చేసే పూజ, గీతా పారాయణం, గోవింద నామస్మరణం, పురాణ శరణం మోక్ష ప్రాప్తి కలిగిస్తాయి. ఇవన్నీ చేయకపోయినా ఓం నమో నారాయణాయ అని మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా మీకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇంకా ఏకాదశి రోజు విష్ణు, వెంకటేశ్వర స్వామి ఆలయాలను దర్శించుకోవచ్చు. వైకుంఠ ఏకాదశినే పుత్రదా ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి మరియు మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.